అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే సండే కదండి. ఇదిగోండి చికెను తీసుకొచ్చాం. ములక్కాడేసి చికెన్ కర్రీ చేస్తాను. దానికి అన్నీ పక్కన పెట్టుకుని పక్కన రైస్ కూడా పెట్టానండి. రైస్ వండేసిన తర్వాత ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. చికెన్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు అయితే చికెన్ కర్రీ అన్నమాట అండి. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు? సండే కదండి, అందరికీ స్పెషల్ మటను, చికెను, ఫిష్ అన్నీ తెచ్చుకుంటారు. మరి ఈరోజు అందరికీ స్పెషల్ అన్నమాట. సెలవులు డ్యూటీలు చేసే వాళ్ళు అందరూ కూడా ఈరోజు మరి తెచ్చుకుంటారు కదా. నాకు పొద్దుటైతే డైలీ రొటీన్ అన్నమాట అండి. ప్రార్థన బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకుని ఇంటి పనులు అందరికీ ఉండేవి కదండి. గదిలో అవి తుడుచుకుని ఇంకో కాఫీ పెట్టి గుడ్లు ఉడకపెట్టాను. ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ ఓన్లీ బాయిల్ ఎగ్ అనమాట అండి. మా మనోడు వచ్చాడు, ఇంకా మనకు రోజు చికెను చికెన్ అంటాడు. సెలవులు కదండి. మీ మనవలు కూడా మీ ఇంటికి వచ్చారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ములక్కాడ కట్ చేసి పెట్టేసాను. చికెన్ అయితే ఇందులో మరి ఉప్పు, కారం, పసుపు, నూనె, నిమ్మరసం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసానండి. ఇప్పుడు మనం చికెన్ ములక్కాడ కర్రీ చేసుకుందాం. ఇదిగోండి కొంచెం లవంగా, యాలక్కాయ, దాల్చిన చెక్క వేస్తున్నాను. వేసాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేస్తాం కదండి. దీంట్లో మనం కొంచెం ఉప్పు వేస్తామండి, కొంచెం పసుపుని. చికెన్లో వేసాను కానీ కొంచెం ఇందులో వేస్తాను. ఉప్పు తక్కువగా వేస్తానండి, త్వరగా మగ్గుతుంది కదా అందుకు. మనం తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. కొంచెం అయితే వేస్తాను. ఒకసారి మనం కలిపేసుకుని శుభ్రంగా మూత పెడతానండి. ఒక 5 నిమిషాలు ఉల్లిపాయ అంతా మగ్గాక మనం చికెన్ వేసుకుందాం. మూత పెడుతున్నాం. ఒకసారి మనం ఉల్లిపాయ చూసారా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇలా కలిపేసుకుని ఇప్పుడు చికెన్ అంతా ఇందులో వేసేసుకున్నాను. మా పావు కేజీ చికెన్ తీసుకొచ్చారు. ఎందుకంటే మా మనవడు వచ్చాడు కదండి, గ్రేవీలు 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 అంటూ ఉంటాడు. అందుకే కొంచెం ఉల్లిపాయ కూడా ఎక్కువ వేసాను. అవునంటండి చెప్తున్నాడు. మ్యాగ్నెస్ చేసి పెట్టుకున్నాం కదండి, అన్నీ తీసుకొచ్చారు. ఎవరు చికెన్ అన్నీ కలిపి వేయించారన్నమాట. దాని బాబు ఇదిగో ఇంక నీ ఇష్టం. ఇలా మనం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుందాం.
మూత పెట్టుకుందామండి. వాటర్ వచ్చే వరకు మనం ఈ చికెన్ని ఉడికిద్దామండి. ఒకసారి మనం కలుపుకుందాం. చూసారా, కలిపేసుకుని ఇంకా కొంచెం దగ్గరికి అయ్యేదాకా వాటర్ పైకి వచ్చాక మిగిలినవన్నీ వేసుకుందామండి. మళ్ళీ ఇందులో కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. కొంచెం వేసాను కదా, వేసేస్తే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫస్ట్ మ్యాగ్నేట్ చేసినప్పుడు వేసానండి. మనం మూత పెట్టేసుకుందాం. రేపు ఇప్పుడే మగ్గుతుంది, కొంచెం వాటర్ పైకి వస్తుంది అన్నమాట. ఇదిగోండి కొన్ని ములక్కాడలు కూడా వేసేసుకుందాం అండి. మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మనం కారం ఇంకా దాంట్లో కావాల్సిన గరం మసాలా పౌడరు అన్నీ వేసుకుందామండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం కారం వేసేసుకుందామండి. ఫస్ట్ కొంచెం వేసాను కదా, కారం పడుతుంది చికెన్లోకి. ఒకసారి కలిపేసుకుని మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. కూర దింపి ముందు మనం గరం మసాలా కూడా ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా వేస్తాను. చూసారు కదా, కొంచెం వాటర్ వేస్తే సరిపోద్ది. ఇది బాగా కలిపేసి మనం మూత పెట్టేసుకుందామండి. కరివేపాకు అంటున్నాను, కొత్తిమీర తీసుకురాలేదు. చూసారా, గబగబా వచ్చేసి చికెన్ ఇచ్చేసిపోయి తెచ్చేసారు. ఇదిగోండి మనం మూత పెట్టేసుకుని చక్కగా ఒక 5-10 నిమిషాలు కర్రీ ఉడికిపోద్ది. ఒకసారి ఉప్పు చూస్తానండి. ఉప్పు అయితే సరిపోలేదు, కొంచెం మనం ఉప్పు వేసుకుందామండి. లాస్ట్ దింపే ముందు గరం మసాలా పొడి ఇంట్లో చేసి వేసుకుందాం. ధనబాబు టీవీ సౌండ్ తగ్గించాలి. ఇదిగోండి సరిపోద్ది. చూసారా, నేను కొంచెం గరం మసాలా పౌడర్ వేస్తాను.
కొంచెం ఇంట్లో గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఘాటుగానే ఉంది, ఎందుకంటే చికెన్లోని చికెన్ మసాలా పౌడర్ అది వేసి కలిపి పెట్టేసాను అన్నమాట అండి. ఇలాగా మనకి దగ్గరకు వచ్చేస్తుంది కూర. దగ్గర ఆయిల్ వచ్చే వరకు మనం కూర అలాగా ఉడికిద్దామండి. ఒకసారి మనం ఇక్కడ దగ్గరకు వస్తుంది కూర, కొంచెం పలుచుంది కదండి, దగ్గరకు వచ్చేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఇలాగ నేను చర్చి కూడా రెడీ అయిపోవాలన్నమాట, టైం అయిపోతుంది. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు? ఇవాళ సండే కదా, ప్రతి ఇంట్లోనే స్పెషల్ ఉంటుందండి. ఈరోజు అయితే చేప తీసుకురాలేదు మాకు. నా వీడియోస్ చూస్తూ ఉండండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇన్స్టాలో కూడా పెడుతున్నాను, ఫాలో అవ్వండి. కొంచెం చూసుకుందామండి. ఆయిల్ ఇప్పుడే పైకి వస్తూ ఉంటుంది. ఈరోజైతే చికెన్ అన్ని రకాలు కలిపి తెచ్చేసారండి. చూసారు, ఇదిగో గుడ్లు, ఇవి గుడ్లు, కందనకాయలు, గుండెకాయలు, లివరు, చికెను అంతా కలిపి ఒక పావు కేజీ తీసుకొచ్చారనమాట. ఇంకా కొంచెం దగ్గరికి వచ్చేసేదాకా కూర మరి అయిపోతుంది, మనం అప్పుడు దింపేసుకుందాం. కొత్తిమీర లేదు, కొత్తిమీర తీసుకురాలేదండి. ఇదిగోండి కూర అంతా రెడీ అయిపోయింది. చూసారా, కొత్తిమీర ఉంటే బాగుండు. ఇప్పుడు తెమ్మంటున్నాను నాన్నగారిని పంపి. ఇదిగోండి ఇలా గ్రేవీ ఉండాలి. మా మనవడు వచ్చాడు కదండి, గ్రేవీ లేకపోతే కుదరదు. గ్రేవీ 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 అంటూ ఉంటాడండి. ఇంకా అత్తమాను చికెన్లు బ్యాచ్లో చూసారా, గుడ్డు, కోడిలో గుడ్డులు చూసారు కదా, చికెను అన్నీ కలిపి తీసుకొచ్చారు ఈవేళ. బాగుందండి కూర కూడా చాలా బాగుంది, టేస్ట్గానే ఉంది. ఉప్పు చూసాను నేను, కారం కూడా తక్కువ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. కొత్తిమీర ఉంటేనే భలే ఉండు నాకు. మనం ఇప్పుడు దగ్గరికి అయిపోయింది, మాత్రం ఉండాలా. మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేస్తానండి. ఆయిల్ కూడా తక్కువ వేసాను ఈరోజు, ఇప్పుడే వస్తుంది ఆయిల్. మరి ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. రోజు మీ ముందుకి ఏదో ఒక వంటకం, ఏదో ఒక కర్రీ చేసి చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ లైకుల వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తున్నారేమో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి రోజు ఇలాగ ఒక్కొక్క వీడియో పెడతా ఉంటాను. సపోర్ట్ చేస్తూ ఉండండి. Kummi YouTube channel. నా వీడియోస్ కావాలంటే Kummi YouTube channel అని కొట్టండి, అందులోకి వెళ్తే నా వీడియోస్ ఉంటాయి. సపోర్ట్ చేయండి ప్లీజ్. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.